నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నెక్స్ట్
మాస్క్ తీసేయాలి.
వరలక్ష్మి గారు, నాలుగో వార్డులో సుజాతమ్మ మేడం గారి వార్డులో దాదాపు ముప్పై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చాలా శుభసూచకం ఇది. కాబట్టి వారందరినీ పేరు పేరున పార్టీలో కాపాడుతున్నారు. కాబట్టి వారందరికీ ఎప్పుడు ఎమ్మెల్యే గారు అండ ఉంటుంది. కాబట్టి వారికి ఏదైనా అవసరాలు వచ్చినా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి సేవలు అందిస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. మరొకసారి వాళ్ళందరూ పార్టీలోకి వచ్చినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం.